బీజేపీ ఎంపీ etela rajender మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఒడ్డెర ఒడ్డెర కాలనీకి వచ్చిపోయినాను, జంగబండ కాడికి, ప్రతి కాలనీ ప్రతి బస్తీలు తిరిగిపోయాను. అరవై రోజులుగా తిరిగిన తర్వాత అరవై రోజులు తిరిగిన తర్వాత నాకు అర్థమైంది, ఇది మూర్ఖ పని చేస్తుండు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆయన చేసే పని అంటే ఆయన రాజులు అనుకుంటుండు, ముఖ్యమంత్రి అనుకుంటుండు, చక్రవర్తిని అనుకుంటుండు. ఆయన మీరు ఎవడా చెప్పినా ఇవాళ కూడా మా కోర్టు గింతగానం కామెంట్ చేసినప్పుడు కూడా సిగ్గు లేకుండా comment not on M R O, comment not on R D O or Ranganath, comment డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా తగులుతుంది. ఎందుకంటే బ్రెయిన్ చైల్డ్, ఈ హైడ్రా అనే బ్రెయిన్ చైల్డ్ తెచ్చింది రేవంత్ రెడ్డి. ఇవాళ ఎవరికి వినొద్దని చెప్పి క్యాబినెట్లో తెచ్చి ఏం మాట్లాడిందో తెలియదు, అసెంబ్లీలో ఏం మాట్లాడిందో తెలియదు. ఇలా అందరినీ కాదని తెచ్చింది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ కోర్టు వేసేటువంటి ఆ ముట్టకాయలు, కోర్టు చేసిన ఆ కామెంట్స్ రేవంత్ రెడ్డి గారికి వర్తిస్తే తప్ప ఇంకొకరికి వర్తించేటువంటి ఆస్కారం లేదు. నేను నేను ఇప్పటికి కూడా అంటున్నా, నువ్వు ఎక్కడికైనా ఇవాళ ఎన్ని వేల మందికి, నేను ఇప్పుడే పొద్దున పూట మౌలాలి దగ్గర బండచెరువు కాడికి పోయించిన, మౌలాలి దగ్గర బండచెరువు కాడికి పోయించిన, బండచెరుల ఏడు వేల ఎనిమిది వందల ఇళ్ళండి అవి అన్నీ కూడా లేఅవుట్లు, కాలనీలు. Nineteen seventeen nineteen seventy nine నుంచి మొదలుపెట్టి నైన్టీన్ ఎయిటీ నుంచి మొదలుపెట్టి ఇగో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇండ్లు అవి. ఏడు వేల ఎనిమిది వందల ఇండ్లు అంటే నువ్వు అర్థం చేసుకోండి, అవన్నీ సింగిల్ ఫ్లోర్ కాదు, డబుల్ ఫ్లోర్లు, కొంత పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి. యావరేజ్ రెండు కుటుంబాలు వేసుకున్నా కూడా ఒక పదిహేను వేల కుటుంబాలు అంటే ఓ అరవై వేల జనాభా ఉంటుంది. రెండు డివిజన్లు వస్తాయి, వినాయక నగర్ డివిజన్ ఒకటి వస్తుంది, మౌలాలి డివిజన్ ఒకటి వస్తుంది, రెండు డివిజన్లు ఉంటుంది కాలనీలు. ఇవాళ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ముప్పై వేల క్రితం నలభై ఏళ్ళ క్రితం కట్టుకునే ఇళ్ళని కూలగొడతారా బిడ్డ, మాకేం గాచరం పట్టింది బిడ్డ అని ఎట్ట తిడుతున్నారంటే ఎందుకైనా బిడ్డ వాళ్ళు ఓట్లేసిందని చెప్తున్నారు. నేను అంటున్నా, నీకు ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, నీకు కూడా నీ పార్టీ నాయకులు ఉంటారు, అడుగు. ఇంకెందుకు ఇప్పుడు ఇక్కడ ఇట్లా పట్టుకో. మూసీ వ్యతిరేకతతో పోరాటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మూసీ వ్యతిరేకతతో పోరాటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పక్కకి ఏముంది? పక్కకి మూసీ కూల్చివేతలపై కోర్టుకు వెళ్తా మధు యాస్కి. మొన్న మూడు రోజుల క్రితం చైతన్యపురిలో దీక్షకు కోసం పోతే అక్కడ వాళ్ళు అన్నారు, మా దగ్గర ఏం దీక్ష చేస్తావయ్యా మధు యాస్కి గారు, ఈ ముసలికాని మాకెందుకయ్యా, పోయి రేవంత్ రెడ్డి ఇంటికాడ చేయిపో, నీ ముఖ్యమంత్రి ఒప్పించిపో అని చెప్పాలన్నారు. ఇప్పుడు మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్లగొండ ప్రజానీకం విషం తుల్యంగానే మగ్గనమే అంటలేము. వంద శాతం ఆనాడే మూసీ నది వరదలు రాకుండా రాతికట్టలా కట్టిండ్రు ఎవరు? నిజాం. మేము అనుకున్న సిమెంట్ కాంక్రీట్తో బ్రహ్మాండంగా గోడలు కట్టి ఒక గోడలు కట్టి ఒక సు చూపులేని పాలకులు ఉంటారా, మెదలేని పాలకులు ఉంటారా అని మాట్లాడాడు. కొబ్బరి నీళ్ళ లాంటి హుస్సేన్ సాగర్ చేస్తా అని చెప్పిండు. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిండు ఆయన. అయితే ఇంకెట్లా మాట్లాడుతుండే అంటే, మాట ఇస్తే తప్పడు, మడమ తిప్పడు, అవసరమైన తల నరుక్కుంటే తప్ప వెనుకకు రాను. తర్వాత కేసీఆర్ కేసీఆర్ అయినా చెప్పిందంటే చేసి తీరుతాడు, అన్నీ చెప్పిండు. ఇవాళ హుస్సేన్ సాగర్ ఈతకోళ్ళగా మారిందా? హుస్సేన్ సాగర్లో అక్రమ కట్టడాలు కూల్చేసిందా? హుస్సేన్ సాగర్లో మురికి నీళ్ళు లేకుండా పోయినాయా? హుస్సేన్ సాగర్లో కొబ్బరి నీళ్ళతో నిండినాయా? చెప్పండి. ఉల్టా ఉల్టా ఇవాళ మక్తా కాడికి ఏ నెక్లెస్ రోడ్ నిర్మాణం కాకముందు మక్తా ఇండ్లే, పేదలు కట్టుకునే ఇండ్లే ఇది అక్రమం కూల్చేస్తా అన్నటువంటి ప్రభుత్వం ఇవాళ అవి మక్తా ఇండ్లు పక్కకు పెడితే పక్కకు ప్రసాద్ ఐమాక్స్ వచ్చింది, ప్రసాద్ ఐమాక్స్, ఎన్టీఆర్ ఘాట్ వచ్చింది, ఇవాళ జలవిహార్ వచ్చింది, అంబేద్కర్ జలవిహార్ వచ్చింది, అనేక ప్యారడైజ్ బిర్యానీ సెంటర్లు వచ్చినాయి, ఇలా పదుల సంఖ్యలో రిసార్ట్లు వచ్చినాయి. అక్కడ నా బోట్స్ క్లబ్ అయితే నువ్వు ఎక్కడ పోయి చూడు, నీళ్ళకెళ్ళే వేసాడు పిల్లరు, నీళ్ళకెళ్ళే ఉంటుంది ఆ బోట్స్ క్లబ్ పిల్లర్. అసలు మరి నీ ప్రభుత్వం ప్రభుత్వమే చేసిన వాటికేమో ఎవడు అడిగేటోడు లేడు, దుర్రోజులు ఇచ్చేటోడు లేడు. కానీ పేదలు నివసిస్తున్నటువంటి ఇళ్ళ మీద నీ కళ్ళు పడి నువ్వు దానికి ప్రక్షాళన చేస్తున్నా, చెరువులు కాపాడుతున్నా, ఎకలాజికల్ బ్యాలెన్స్ కాపాడుతున్నా, ఇట్లా విదేశీ పక్షులు రావాలి, పూలు పూయాలి, ఓ చేపలు.